నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక హోటల్ మారుతి ఇండో యశదో హాస్పిటల్ హైటెక్ సిటీ హైదరాబాద్ బ్లడ్ క్యాన్సర్ బిఎంటీ సర్వీసెస్ మీట్ నిర్వహించారు ప్రపంచ రక్త క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా బ్లడ్ క్యాన్సర్ డిజార్డర్ల గురించి అవగాహన కల్పించడానికి వాటిని చెప్పడానికి నిజానికి బ్లడ్ క్యాన్సర్లు బ్లడ్ డిజార్డర్లు పూర్తిగా నయం కావడానికి ఈ పేషెంట్ సర్వర్స్ మీట్ బ్లడ్ క్యాన్సర్ మరియు బ్లడ్ డిజార్డర్స్ బారిన పడిన వారికి ముందుకు వచ్చి ఆదుకునేలా ప్రజలను ప్రోత్సహించడం లక్ష్యంగా ఉందని సీనియర్ హెమటాలజిస్ట్ బిఎన్టీ స్పెషలిస్ట్ డాక్టర్ గణేష్ జషత్వార్ అన్నారు రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ రక్త క్యాన్సర్ దినోత్సవం యొక్క థీమ్తో మేము ముందుకు వెళ్తున్నామని ప్రపంచ రక్త క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా బ్లడ్ క్యాన్సర్లు తీవ్రమైన రక్త రుగ్మతల గురించి అవగాహన పెంపొందించడంలో ఒక శక్తివంతమైన సాధనమని పేర్కొన్నారు జస్ట్ మీ ముందు ఈ జబ్బుల ద్వారా మనిషి ఎలా కంప్లీట్ గా బయటపడి ట్రీట్మెంట్ ద్వారా సక్సెస్ అయిన తర్వాత మనలాగా ఎలాగ ఆరోగ్యవంతంగా ఉంటారు పాజిటివ్ మెసేజ్ కేసం వీరు ముందు వచ్చారు వీళ్ళకి జతష ధన్యవాదాలు అండ్ ప్లీజ్ డోంట్ రివీల్ దర్ ఐడెంటిటీ దాట్ ఈస్ మై హంబల్ రిక్వెస్ట్ ఆన్ వ్యూఫ్ఆ హాస్పిటల్ గ్రూప్ మై డియర్ అండ్ నియర్ మై ఫ్యామిలీ మెంబర్స్ మై పేషెంట్స్

స్మోకింగ్ చేసే వాళ్ళకి లంగ్ క్యాన్సర్ అవకాశాలు ఉంటాయి అలా బ్లడ్ క్యాన్సర్ కి ఎగ్జాక్ట్ కారణాలు ఉండవు జస్ట్ మన బాగుంది ఎవరికైనా అఫ్ కోర్స్ ఎవరైనా కెమికల్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఫర్టిలైజర్ ప్రికాషన్ తీసుకున్న తీసుకోకుండా పొలంలో పనిచేసే ఫార్మర్స్ కానీ తర్వాత కెమికల్ ఇండస్ట్రీలో పనిచేసే ఎంప్లాయీస్ వాళ్ళకి బ్లడ్ క్యాన్సర్ ఈ కెమికల్ ఎక్స్పోజర్ ద్వారా ఎక్కువగా మాత్రలో కనపడే అవకాశాలు ఉండొచ్చు అదేవిధంగా వేరే క్యాన్సర్ కోసం రేడియేషన్ కీమోథెరపీ తీసుకున్న వాళ్ళకి ఆ కీమోథెరపీ రేడియేషన్ ప్రభావం వల్ల తర్వాత బ్లడ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడచ్చు కానీ నైన్టీ నైన్ పర్సెంట్ పేషెంట్స్ కి ఎగ్జాక్ట్ కారణాలు తెలవవు అదేవిధంగా ఇది వంశపారకంగా కూడా వచ్చే చదువుగా ఒక కామన్ సింపుల్ బ్లడ్ టెస్ట్ మన నిర్మల్ జిల్లాలో అన్ని చోట్ల పిక్చర్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్ లో టెస్ట్ అవుతుంది సార్ లక్షణంలో ఉన్న పేషెంట్ ఈ సీబీపీ టెస్ట్ ద్వారా రక్త కనాలు ఏమైనా మార్పు ఉందా చూసుకొని చుట్టుపక్కల ఉన్న మంచి ఎండి డాక్టర్ చూపిస్తే వాళ్ళ సందేహం ఉంటే బ్లడ్ స్పెషలిస్ట్ దగ్గర పంపిస్తాం పంపిస్తారు బ్లడ్ స్పెషలిస్ట్ దగ్గర వాళ్ళు వచ్చాక మేము భోన పరీక్ష ద్వారా బ్లడ్ క్యాన్సర్ ఉందా లేదా కన్ఫర్మ్ చేస్తాం ఇలాంటి లక్షణాలు రావటం ఓన్లీ బ్లడ్ క్యాన్సర్కే కాదు ఏ బ్లడ్ జబ్బులకైనా లక్షణాలు రావచ్చు అది బ్లడ్ క్యాన్సర్ ఉందా లేకపోతే వేరే బ్లడ్ జబ్బులు ఉన్నాయా అది తెలుసుకోవడానికి బోర్నరో పరీక్ష అదే విధంగా జబ్బులు ఆ కంటి శుద్ధి పరీక్ష అవసరం ఉండొచ్చు నేను డాక్టర్ గణేష్ జైశ్వర్ సీనియర్ బ్లడ్ స్పెషలిస్ట్ బ్లడ్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ బోర్నరో ట్రాన్స్ప్లాంట్ స్పెషలిస్ట్ యశోధ హాస్పిటల్ హైటెక్ సిటీ నుంచి ఈ రోజు మన నిర్మల్ లో వరల్డ్ బ్లడ్ క్యాన్సర్ డే అంటే వరల్డ్ బ్లడ్ క్యాన్సర్ డే ట్వంటీ ఎయిట్ మేన ఆల్ ఓవర్ ద వరల్డ్ మనం సెలబ్రేట్ చేస్తాము ఈ బ్లడ్ జబ్బులు బ్లడ్ క్యాన్సర్స్ దీని గురించి అవగాహనలు జనాలు ఉన్న తీయడానికి అదేవిధంగా ఈ బ్లడ్ జబ్బులు బ్లడ్ క్యాన్సర్ కి మంచి మార్పు మంచి ట్రీట్మెంట్ తో కంప్లీట్ పరిష్కారం చేసి కంప్లీట్ క్యూర్ చేయొచ్చు ఈ ఒక పాజిటివ్ మెసేజ్ సమాజంలో స్ప్రెడ్ చేయడానికి ఈ వరల్డ్ బ్లడ్ క్యాన్సర్ డే నిర్మల్ జిల్లాలో మనం ఈ రోజు యశోద హాస్పిటల్ తరఫున సెలబ్రేట్ చేస్తున్నాం సో ఈ రోజు మన ముందు బ్లడ్ క్యాన్సర్ ద్వారా మెరో ట్రాన్స్ప్లాంట్ ద్వారా యశోద హాస్పిటల్ లో గత పన్నెండు సంవత్సరంలో ట్రీట్మెంట్ చేసిన నిర్మల్ జిల్లా నుంచి ట్రీట్మెంట్ చేసిన పేషెంట్స్ వచ్చి వాళ్ళ అనుభవం షేర్ చేశారు మన మీడియా బంధువుల ద్వారా సో బ్లడ్ క్యాన్సర్ ఈజ్ నాట్ ద ఎండ్ ఆఫ్ ద రూమ్ బ్లడ్ క్యాన్సర్ ఇన్ఫాక్ట్ ఈస్ ద బిగినింగ్ ఆఫ్ అ న్యూ జర్నీ విత్ న్యూ పర్స్పెక్టివ్ ఆఫ్ లుకింగ్ అట్ లైఫ్ సో ఎందుకంటే మామూలుగా క్యాన్సర్ అనగానే మనకు చాలా భయం రైట్ సో క్యాన్సర్ జబ్బులు పూర్తిగా పరిష్కారం ఉండదు ఇలాంటి జబ్బులు ఉన్న పేషెంట్స్ బతకరు బతికిన రోజులు కూడా బంఛం మీద పడుకొని ఆరోగ్యవంతంగా అనార్ ఉండరు అన వాళ్ళకి అసలు ఆరోగ్యం మంచిగా ఉండదు అని ఒక అపోహ సో ఈ పేషెంట్స్ మనం ముందుకు వచ్చి ఈరోజు మీరు చూశారు బ్లడ్ క్యాన్సర్ ద్వారా ట్రీట్మెంట్ చేసిన పని పేషెంట్స్ ట్రీట్మెంట్ అయ్యాక మనలాగా కంప్లీట్ నార్మల్ ఆరోగ్యవంతంగా అవచ్చు అదే కాకుండా వాళ్ళ ఆయు వాళ్ళ లైఫ్ స్పాంగ్ మనలాగానే సెవెంటీ ఎయిటీ నైన్టీ ఇయర్స్ నార్మల్ అయిపోతుంది సో ఎట్లా నిర్మల్ జిల్లాలో ఉన్న అన్ని బంధుభగిలు సో మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ డిస్టెంట్ రిలేటివ్స్ ఎవరికైనా ఎలాంటి బ్లడ్ జబ్బు ఉన్నా ఇంక్లూడింగ్ బ్లడ్ క్యాన్సర్స్ భయపడే అవసరం లేదు ఉచిత మంచి బ్లడ్ స్పెషలిస్ట్ ని కన్సల్ట్ చేసి ఈ జబ్బుల్ని పూర్తి పరిష్కారం పూర్తి క్యూర్ చేసే ట్రీట్మెంట్ వాడి దాంతో పూర్తిగా కంప్లీట్ క్యూర్ అలా మీరు అందరూ అవ్వాలా అని అలాంటి ఈ జబ్బులు ఉన్న వాళ్ళు పూర్తిగా క్యూర్ అవ్వాలని కోరుకుంటున్నాము సో నేను డాక్టర్ గణేష్ జషారు యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ తరఫున ఈ వరల్డ్ బ్లడ్ క్యాన్సర్ డేలో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరల్డ్ బ్లడ్ క్యాన్సర్ డే థీమ్ థీమ్ ఏమిటి అంటే క్లోజ్ ద కేర్ గ్యాప్ రైట్ సో ఇండియా ఈజ్ నా వరల్డ్స్ ఫోర్త్ లార్జెస్ట్ ఇకనమీ అండ్ మన తెలుగు రాష్ట్రంలో తెలంగాణలో మన హైదరాబాద్ సిటీలో యశోదా హాస్పిటల్ హైటెక్ సిటీలో వరల్డ్ ఏ చోట్ల ఉన్న అన్ని అత్యాధునికమైన బ్లడ్ క్యాన్సర్ కి అవసరం ఉన్న చికిత్స ఉదాహరణంగా ఇమ్యూనోథెరపీ బోన్మెరో ట్రాన్స్ప్లాంట్ బోర్మెరో మార్పుడి అన్ని రకాల కాంప్లెక్స్ కాంప్లికేటెడ్ టైప్స్ ఆఫ్ బోమేరో ట్రాన్స్ప్లాంట్ ఫుల్ మ్యాచ్ హాఫ్ మ్యాచ్ అన్ని రకాల బోమెరో ట్రాన్స్ప్లాంట్ అదే విధంగా కార్టిసెల్ థెరపీ కొత్త బ్లడ్ క్యాన్సర్ కి ముఖ్యంగా కొన్ని బ్లడ్ క్యాన్సర్ కి కంప్లీట్ క్యూర్ చేసే చికిత్స పద్దతి మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో అవైలబుల్ ఉన్నాయి మేము యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో గత పన్నెండు సంవత్సరంలో ఐదు వందల కింద ఎక్కువగా బోన్మరో ట్రాన్స్ప్లాంట్ చేసి దాదాపు నైన్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ తో మోర్ దాన్ ఫోర్ ఫిఫ్టీ పేషెంట్స్ ఆర్ కంప్లీట్లీ క్యూర్డ్ అండ్ లీడింగ్ గా నార్మల్ లైఫ్ దాదాపు నిర్మల్ జిల్లా నుంచి గత పన్నెండు సంవత్సరంలో నేను వైయ్యు ఎక్కువగా బ్లడ్ క్యాన్సర్స్ పేషెంట్స్ ట్రీట్ చేశాను అందరూ ఆరోగ్యవంతంగా ఉన్నారు సో ఇలాంటి బ్లడ్ జబ్బులు బ్లడ్ క్యాన్సర్స్ బ్లడ్ జబ్బులు బ్లడ్ క్యాన్సర్ కాకుండా వేరే బ్లడ్ జబ్బులు కూడా ఉండొచ్చు ఉదాహరణగా అప్లాస్టిక్ ఆనిమియా బోన్మెరో ఫెలియర్ థలెసిమియా సీకల్సెల్ అనిమియా జెనెటిక్ పరంగా వచ్చే బ్లడ్ జబ్బులు ఇలాంటి అన్ని బ్లడ్ జబ్బులకి కరెక్ట్ ట్రీట్మెంట్ ద్వారా కరెక్ట్ బ్లడ్ స్పెషాలిస్ట్ దగ్గర కంప్లీట్ పరిష్కారం అయ్యే అవకాశాలు మోర్ దెన్ నైన్టీ పర్సెంట్ ఉన్న వల్ల ఇలాంటి జబ్బు గురించి మనం ఎటువంటి భయం తీసుకోకుండా ముందుకు వచ్చి కరెక్ట్ బ్లడ్ స్పెషాలిస్ట్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తే పూర్తిగా ఆరోగ్యవంతంగా అయ్యే అవకాశాలు చాలా ఉన్న వల్ల ఈ అన్ని నిర్మల్ జిల్లాలో ఉన్న అన్ని జనాలకి నా ఒక పాజిటివ్ మెసేజ్ రిమెంబర్ బ్లడ్ క్యాన్సర్ ఈజ్ నాట్ ద ఎండ్ ఆఫ్ ద రోడ్ బ్లడ్ జబ్బులు ఆర్ నాట్ ద ఎండ్ ఆఫ్ లైఫ్ రైట్ దీస్ ఆర్ కంప్లీట్లీ క్యూరబుల్ సో ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ ముందుకు వచ్చి దీన్ని పరిష్కారం చేసుకోండి దీన్ని ట్రీట్మెంట్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్